మహిళలపై చేసిన అనుచిత అవమానకర వ్యాఖ్యలను ఖండిస్తూ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీపై మహిళా కమిషనర్కు సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి ఫిర్యాదు చేశారు. మహిళల గౌరవం, న్యాయం కోసం అందరూ సంఘీభావం తెలపాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘాలు, మహిళలు పాల్గొన్నారు. కార్పొరేట్తో tg5 ప్రతినిధి.
కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు మనతో ఉన్నారు. మేడం, మీరు మహిళా కమిషన్లో ఫిర్యాదు చేస్తున్నారు కదా, దాని గురించి చెప్పండి.
అసదుద్దీన్ ఎంపీ, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ మీద ఈ రోజు నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకు అనంటే మహిళలను కించపరుచుకుంటూ మాట్లాడడము అభ్యంతరకరం. ఒక మహిళ ప్రధానమంత్రి కావాలి, ఒక హిజాబ్ ధరించిన మహిళ ప్రధానమంత్రి కావాలి అని ఒక దిక్కు మాట్లాడుకుంటూ, ఇంకొక దిక్కు ఒక మహిళా కార్పొరేటర్గా ఉన్న నేను ఏదో సోషల్ మీడియాలో ఒక స్టేట్మెంట్ ఇస్తే, ఒక విలేకరి తనను అడిగితే ఆ స్టేట్మెంట్కి తగ్గట్టుగా, ఆ ప్రశ్నకి తగ్గట్టుగా సమాధానం చెప్పాలి. సమాధానం తెలవకపోతే, సమాధానం మీద అతనికే దానంతల అతనికి అనుమానం ఉంటే సమాధానాన్ని ఏదో ఒక పక్కన ప్రశ్నని పక్కకి పెట్టి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అతను ఐదు సార్లు ఎన్నుకోబడ్డ ఎంపీ. అట్లాంటి ఎంపీ ఒక మహిళను కించపరుచుకుంటూ మాట్లాడడం అన్నది నిజంగా కూడా అభ్యంతరకరం. కాబట్టి నేను ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే అండి, వీళ్ళు రజాకార్ వారసులు. వీళ్ళకి ఏ రోజు కూడా మహిళలకి గౌరవం ఇవ్వాలని ఉండదు. ఇది నేను అంటున్నది కాదు, మీరే చూసుకోండి. ట్రిపుల్ తలాక్ గురించి నరేంద్ర మోదీ గారు లా తీసుకొని వస్తే వీళ్ళు దానికి సహకరించరు. విమెన్ రిజర్వేషన్ గురించి బిల్లు గురించి మాట్లాడమంటే వీళ్ళు దానికి కూడా సహకరించరు. మళ్ళీ అలాగే వక్ఫ్ బోర్డ్ రిఫార్మేషన్ అంటే ఏదైతే వక్ఫ్ బోర్డులో మీ ఆస్తులు ఉన్నాయో అవన్నీ పేద మహిళలకు, వితంతువులకు ఇవ్వాలి, దానిలో మనం రిఫార్మేషన్స్ తీసుకురావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు అంటే దాని గురించి కూడా వీళ్ళు సహకరించరు. ఎందుకు అనంటే వీళ్ళకు మహిళలు అంటే చులకన, వీళ్ళకు మహిళలు అంటే కేవలం ఒక మెటీరియల్ మాత్రమే, ఒక వస్తువులాగా వీళ్ళు మహిళలను చూస్తారు. కాబట్టి అది నిజంగా కూడా ప్రమాదము, మన దేశానికి ప్రమాదం, మన ప్రపంచానికి ప్రమాదం, మహిళా లోకానికి ప్రమాదం. కాబట్టి ఈరోజు విమెన్ కమిషన్ దగ్గరికి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది.